ఎస్ఎల్బీసీ పనులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. 2027 డిసెంబర్ నాటికి పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయాలని అధికారులకు దిశానిర్దేశం. తెలంగాణను గ్లోబల్ డిజిటల్ ఇన్నోవేషన్ హబ్గా మార్చాలన్నదే తమ సంకల్పమన్న శ్రీధర్ బాబు. డీప్ టెక్, ఏఐ స్టార్టప్లలో పెట్టుబడులు పెట్టాలని యూఏఈని ఆహ్వానించిన IT మంత్రి. హైదరాబాద్ శిల్పకళా వేదికగా నేడు గురుపూజ దినోత్సవం. 60 మంది అధ్యాపకులకు, 49 మంది ఉపాధ్యాయులకు ఉత్తమ బోధకులుగా పురస్కారాలు. హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర రాష్ట్ర మంత్రులు. ఢిల్లీ వేదికగా సింగపూర్ ప్రధానితో నరేంద్ర మోదీ భేటీ. Space, civil aviation, R&D, digital షిప్పింగ్లో పరస్పర సహకారానికి నిర్ణయం. కేంద్ర మంత్రి అమిత్ షాను కలిసిన మంత్రులు భట్టి విక్రమార్క, తుమ్మల రాష్ట్రానికి విపత్తు నిర్వహణ నిధులు వెంటనే మంజూరు చేయాలని వినతిపత్రం. రాష్ట్ర వ్యాప్తంగా వినాయక నిమజ్జనాలకు జోరుగా సన్నాహాలు. పగడ్బందీ ఏర్పాట్లు చేసిన అధికార యంత్రాంగం.